Creativity అన్నది మనసుకు సంబంధించినది. మనసులో ఊపిరిపోసుకున్న ఊహలకు ఊపిరిపోయటమే creativity. దీనిని ఒక రకంగా మానసిక ప్రదర్శన అని అనవచ్చు. గోల్డానర్ అను గొప్ప వ్యక్తి మెదడులో సంఘటితమైన వ్యవస్థాపితమైనటువంటివి, విపులంగా విస్తృతంగా ఉన్నటువంటి ఊహ లేదా కల్పన లేదా భావనల సమాహారం వెలికి రావటమే creativity అన్నారు. మనుషుల్లో రెండు రకాల వారున్నారు. ఒకటి అనుసరించేవారు, రెండు సృజనాత్మకత లేదా కల్పన శక్తి ఉన్నవారు. ఎవరిని నొప్పించక తానొవ్వక అన్న సామెతలో ఎదుటివారు చెప్పిందే వేదం అంటూ ప్రతిదానిని గుడ్డిగా అనుసరించేవారు. వీరు మొదటి రకం కిందికి వస్తారు. వీరిని కన్ఫార్మర్స్ అంటారు. కన్ఫార్మర్స్ అవతలి వ్యక్తులు చెప్పే దాంట్లో నిజం ఎంత ఉందో గ్రహించరు. అసలు అది నిజం అవునా కాదా అని కూడా ఆలోచించరు. వీరు ఒక రకంగా బద్ధకస్తులు, సోమరులు అన్నమాట. ఏది తమ బుర్రతో ఆలోచించరు. ఎవరు ఏది చెప్పినా కళ్ళు మూసుకొని నమ్మేస్తారు. వెనక ముందు ఆలోచించకుండా అదే ఆచరిస్తారు. దానివల్ల ఎంతవరకు ప్రయోజనం ఉంటుందన్నది అస్సలు తెలుసుకోరు. ఇక రెండవ రకం వారు క్రియేటర్స్ అన్నమాట. సృజనాత్మకత ఉన్నవారు. ఏ విషయం ఎవరు చెప్పినా తమదైన శైలిలో అన్వయించుకునేవారు, తమదైన తరహాలో ఆలోచించుకునేవారు. ఎదుటివారు చెప్పింది పూర్తిగా విన్నప్పటికీ దానిమీద అంత విశ్వాసం ఉండని వారు. ఒకటి చెబితే దానిని పది రకాలుగా ఆలోచించి రంధ్రాన్వేషణ చేసేవారు. వీరు స్వంతంగా కొన్ని ఆలోచనలను కలిగి ఉంటారు. వీరికి ఒకే విషయాన్ని అనేక రకాలుగా ఆలోచించటం బాగా అనుభవంలో ఉంటుంది. ఇలాంటి వారు సమస్యలకు పరిష్కారాన్ని వెతకటంలో కొత్త మార్గాల్ని అన్వేషిస్తారు. వీరు అప్పటికే ఉన్న ఏ సిద్ధాంతాన్ని నమ్మరు. దానిని అనుసరించటానికి లేదా ఆచరించటానికి అస్సలు ప్రయత్నం చేయరు. వీరు సొంతంగా ఒక మార్గాన్ని ఎన్నుకుంటారు. అందులో ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఎలాంటి బెదురు లేకుండా నిర్మహమాటంగా వ్యవహరిస్తుంటారు. ఏది ఏమైనా creativity అనేది ఓ కొత్త అనుభవం. ఇది నిరంతరం జరిగే ప్రక్రియ.